ఈ రోజుల్లో ఎంత సంపాదించినా నెలాఖరికి అప్పు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది చాలామందికి. అయితే దీనికి కారణం జీతం సరిపోకపోవడం కాదని, డబ్బుని సరైన విధంగా ఖర్చు చేయకపోవడమేనని అంటున్నారు నిపుణులు. సరైన ఫైనాన్షియల్ ప్లానింగ్ ఉంటే వస్తున్న సంపాదనతోనే అన్ని అవసరాలు తీరేలా చూసుకోవచ్చని చెప్తున్నారు. కొద్దిపాటి సంపాదనతో ఇల్లు నెట్టుకొచ్చేవాళ్లను మనం చూస్తూనే ఉంటాం. కానీ ఈతరం యువతకు సరైన ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకపోవడం వల్లే డబ్బు విషయంలో ఇబ్బంది పడుతున్నారని ఫైనాన్షియల్ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ ప్రకారం రూపాయిని ఎలా ఖర్చు చేయాలంటే, ఉద్యోగం చేస్తున్నవాళ్లు ప్రతి నెలా ఒకే మొత్తాన్ని జీతంగా పొందుతారు. అలాగే ప్రతి నెలలో ఒకే రకమైన అవసరాలు ఉంటాయన్న విషయానికి కూడా మీకు తెలుసు. మరి అలాంటప్పుడు వస్తున్న జీతంలో ఎంత మొత్తాన్ని ఏ ఏ ఖర్చులకు వాడాలి అనే ప్లాన్ మీకు ఉందా? లేకపోతే ముందు ఆ బడ్జెట్ ప్లానింగ్ చేసుకోవడం ముఖ్యం. బడ్జెట్ ప్లానింగ్లో కొన్ని మెలకువలు పాటించాలి. కొన్నిసార్లు అనుకోని ఖర్చులు రావచ్చు. కాబట్టి ఎమర్జెన్సీ ఖర్చుల కోసం కొంత మొత్తాన్ని బడ్జెట్లో కేటాయించాలి. అలాగే అవసరాలు, కోరికలకు విడివిడిగా బడ్జెట్ ప్లాన్ చేసుకోవాలి. జీతాన్ని బట్టి కోరికలను, అవసరాలను సర్దుకోక తప్పదని గుర్తుంచుకోవాలి. బడ్జెట్లో పొదుపు అనేది ప్రధానమైన లక్ష్యంగా పెట్టుకోవాలి. పెరుగుతున్న మీ అవసరాలు, సొంతిల్లు, ఫ్యూచర్లో ఉండే ఫ్యామిలీ ఖర్చుల వంటివి దృష్టిలో ఉంచుకుని లాంగ్ టర్మ్ ప్లానింగ్ చేసుకోవడం ముఖ్యం. దీనికోసం ప్రస్తుత అవసరాలు, కోరికలను అదుపులో ఉంచుకోవడం ముఖ్యం. ప్రతి నెలా వచ్చే ఆదాయంలో ముప్పై శాతం డబ్బు పొదుపు చేయడం సరైన విధానమని నిపుణులు చెప్తున్నారు. మార్కెటింగ్ మాయల్లో పడి స్తోమతకు మించి ఖర్చు చేయడం వల్లే నెలాఖరికి అప్పు చేయడం లేదా క్రెడిట్ కార్డ్ వాడడం చేయాల్సి వస్తుంది. కాబట్టి ఎవరేమీ అనుకున్న మీ ఫైనాన్షియల్ ప్లానింగ్లో మీరు ఉండాలి. మీ లాంగ్ టర్మ్ గోల్స్ను దృష్టిలో ఉంచుకుని ముందుకెళ్ళాలి. అప్పు చేయకుండా నెగ్గుకు వచ్చేలా ప్లాన్ చేసుకోవాలి. సరైన క్రమశిక్షణ ఉంటే ఇది పెద్ద విషయమేమీ కాదు.